పదాజ్ఞలు ఒక ఆజ్ఞ దొంగతనం చేయకూడదని. నీ కాని సొమ్ము నీది కాంది నువ్వు ఆశించకూడదు. ఏ చిన్న పొల్లు కూడా నువ్వు ఆశించకూడదు. నీది ఒకవేళ ఆశించుకొని నానేమి ఏం కాదులే, చిన్నదిలే పెద్దదని నువ్వు తీసుకుంటే దొంగతనం చేసిన వాడు పరలోక రాజ్యానికి రాడు. చూడ చదువుదాం నిర్గమకాండము 20వ అధ్యాయం 12వ వచనం.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడైనట్టుగా నీ తల్లిని నీ తండ్రిని సన్మానించము.
నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగిలకూడదు.
నరహత్య చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, దొంగలు ఈ పదాజ్ఞలో ఒక ఆజ్ఞ దొంగతనము చెయ్యకూడదు. దేవుని బిడ్డలరా, దొంగతనముగా ఉండకూడదు. నువ్వు దొంగవై తిరగకూడదు, దొంగదానవై తిరగకూడదు. దొంగలుగా దొంగతనం చేసిన వాడు ఆజ్ఞ అతిక్రమించినట్టునే. ఆజ్ఞ అతిక్రమించిన వానికి జీతము మరణము, లేదంటే రోగము. దేవుని బిడ్డ, చిన్నదే దొంగతనం. ఇంటి పక్కన ఏదైనా గుండు సూది తెచ్చావా, పెన్ను తెచ్చావా, బుక్స్ తెచ్చావా, ఏం తెలియదు వాళ్ళు కనబడదులే, చేయొచ్చులే అని ఇలాగ నువ్వు రాజు అయి దొంగతనానికి ఒకవేళ నువ్వు రాజుపడి నీ పిల్లలు చేసినా, నువ్వు చేసినా, నీ భర్త చేసినా చిన్నది ఏం కాదులే అనుకుంటే నువ్వు అగ్నిగుండానికి కాలిపోతావని బైబిల్ చెప్తుంది. పరలోక రాజ్యానికి వెళ్ళరు దొంగతనం చేసే వాళ్ళు కూడా. మొదటి కొరింథీ రాసిన పత్రిక, బైబిల్ ఉన్న వాళ్ళు మొదటి కొరింథీ రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం చదువుదాం.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా?
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వాళ్ళు ఎవరు కూడా వారసులు కారు. నీకు తెలియదా?
మోసపోకుడి, జారులైనను,
మోసపోకు. జారులు పరలోక రాజ్యానికి వెళ్ళారు, విగ్రహారాధికులు పరలోక రాజ్యానికి వెళ్ళారు, వ్యభిచారులు పరలోక రాజ్యానికి వెళ్ళారు, ఆడంగతనం గల వారు పరలోక రాజ్యానికి వెళ్ళారు,
విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను,
దొంగలు పరలోక రాజ్యానికి వెళ్ళారు, లోపులు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళారు, తాగుబోతులు కూడా వెళ్ళారు, దూషకులు కూడా వెళ్ళారు, దోచుకున్న వాళ్ళు వెళ్ళారు.
లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
దేవుని రాజ్యమునకును వారసులు కారు. చప్పట్లు కొడతాం గట్టిగా, అందరం గట్టి కొడదాం తల్లి, గట్టి కొడదాం. హల్లెలూయా. గట్టి చెప్పండి హల్లెలూయా. నీ ఎక్కడ వేస్తాడంట? ఆడంగి తల గుంపులేస్తాడంట, వ్యభిచార గుంపులేస్తాడంట, విగ్రహారాధన గుంపులేస్తాడంట, తాగుబోతు గుంపులేస్తాడంట. దొంగతనం చేసిన వాడిని అక్కడ వాళ్ళందరూ అగ్నిగుండంలో పాతాళానికి వెళ్ళాల్సిందే. దేవుని రాజ్యం స్వతంత్రించుకోలేరు. నువ్వు దొంగతనం చిన్నదేలే, ఏమి తెలియదులే, పిల్ల తెచ్చిందిలే, నా కొడుకు తెచ్చాడు, చిన్న పిల్లలే, గద్దించకుండా ఖండించకుండా నువ్వు దొంగతనం చేస్తే ఖచ్చితంగా నువ్వు అగ్నిగుండానికి వెళుతావు, పరలోక రాజ్యానికి వెళ్ళవని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా.
గట్టిగా చెప్పండి హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక, బైబిల్ ఉన్న వాళ్ళు రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనంలో సేవకులు కూడా మేము కూడా దొంగతనం చేయకాకండి, బాగా ఉండండి. మనం దొంగతనం చేసినప్పుడు మేము కూడా అగ్నిగుండానికి పోతాం.
ఎదుటివానికి బోధించు
బాగినండి, వినండి. ఎదుటివానికి బోధించి బోధించిన నీవు నీకు నీవు బోధించుకోవా?
నీవు, నీకు నీవే బోధించుకొనవా? దొంగిలవద్దని
దొంగతనం చేయకాకని ప్రజలకు చెప్పి ప్రకటించిన నీవు దొంగతనం చేస్తావా?
ప్రకటించు నీవు దొంగిలెదవా? వ్యభిచరింపవద్దని చెప్పు నీవు వ్యభిచరించెదవా?
వ్యభిచరించవద్దని. అమ్మా ఇప్పుడు చూడండి, సేవకులు కూడా మేమేమన్నా బలిపీఠం కాడ ఉన్నామా, దొంగతనం చేయకాకండి అని మీకు బాగా చెప్పి మేము దొంగలమై తిరిగితే జుట్టు పట్టుకొని తీసుకుపోయి పాతాళములు అగ్నిములో పడేస్తాడు ఎవరైనా సరే. దేవుడు అంటున్నాడు, ఎవరైనా దొంగతనం చేయకూడదు. దొంగతనం చేసిన వాడు పరలోక రాజ్యానికి వెళ్ళాడు. హల్లెలూయా. గట్టి చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది సంఘ పెద్దలు కూడా ఖజానాదారులు ఉంటే సంఘంలో చాలా మంది దొంగతనం చేసేవాళ్ళు ఉన్నారు. బైబిల్లో కూడా ఒక ఆయన దొంగతనం చేశాడు, ఖజానాదారుడైనా. ఎవరైనా ఆమోస్ సార్ బాగా తెలుసులే, ఎందుకంటే బాప్టిస్ట్ సంఘాల్లో చేశాడు ఖజానాదారుడు, సెక్రటరీ, ఇవన్నీ సంచి ఉంటుంది. నేను ఒక సంఘానికి పోయినా వాని నోట్ల మట్టి కొట్ట డబ్బులు పెట్టుకుని సావ తింటున్నాడు సార్. డబ్బులు ఏమొచ్చిందో కాలన పడిపోయి చేయన పడిపోయి వాళ్ళదే జరుగుతుంది ఊర్లే, సంఘంలో కూడా వాళ్ళదే జరుగుతుంది అని అంటున్నారు వేరే వాళ్ళు. బైబిల్ ఏమని చెప్తుంది తెలుసా? 12 మంది శిష్యులు ఒక శిష్యుని కాడ ఖజానాదారుగా పెట్టాడు దేవుడు. కానుక సంచి పెట్టాడు. కానుక దేవుడు ఎవరిస్తే కానుక సంచులు వేస్తాడు. ఒక రోజున మార్త మరియ తమ్ముడు చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత 4 రోజుల తర్వాత ఇంటికి వచ్చి మరియ మార్తని ప్రేమించి దేవుడు చచ్చిపోయిన లాజర్ని లేపి బ్రతికి చక్కజల్లలకు అప్పచెప్తాడు. తర్వాత దేవుని లేపినందుకు ఈ మరియ మార్తలు, అయ్యా పసవ పండగ 6 రోజులుంది, మా ఇంటికి రావాలనైనా, మా చచ్చిపోయిన మా తమ్ముడు లేపినావు, మీకు ఇందు పెడతాం, భోజనం పెడతామయ్యా, యేసు ప్రభు రావాలా, నీ శిష్యులు కూడా రావాలయ్యా అన్నారు. అప్పుడు దేవుడు వస్తామ్మా, మీ ఇంటికి వస్తా పోండమ్మని 12 మంది శిష్యులు తీసుకొని ఈయన తీసుకొని పసవ పండగ 6 రోజులుంది. మా యోహాను సువార్త 12వ అధ్యాయము 1వ వచనం చదువుదాం. యోహాను సువార్త 12వ అధ్యాయము 1వ వచనం.
కాబట్టి యేసు తాను మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బెతానియకు పస్కా పండుగ 6 దినములు ముందుగా వచ్చెను.
మృతులలో నుంచి లేపిన లాజరున్న బెతానియకు పశువు పండగ 6 దినములు ముందుగానే మరియమ్మ ఇంటికి వచ్చెను.
అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. మార్త ఉపచారము చేసెను. లాజరు ఆయనతో కూడా భోజనమును కూర్చున్న వారిలో ఒకడు.
యేసు ప్రభు శిష్యులందరూ భోజనాన్ని కూర్చొని ఉండారు.
అప్పుడు మరియా
మరియమ్మ భోజనం పెట్టింది, నీళ్లు పెట్టింది.
ఇప్పుడు ఆమె అనుకుంది, మా అమ్మ లేదు, మా నాయన లేడు, నా దేవుడు నా తమ్ముడు చచ్చిపోయి సమాధులు 4 రోజులుంటే నా దేవుడు లేపాడు, ఈయనకు ఒక ఉపచారం చేయాలని విలువైన అత్తర, చాలా రాజులు పూసుకునే అత్తర, డబ్బులు చాలా ఖరీదు కలిగినది తీసుకొచ్చింది. యేసు ప్రభు టేబుల్ మీద కూర్చొని అందరూ తింటుండగా వెంటనే ఆ డబ్బాల అత్తరు తీసి యేసయ్య పాదాల మీద పూసి వెంటనే ఎంట్రుకలు తీసుకొని ఆయా యేసయ్య పాదాల మీద అత్తరుతో పూసింది. హల్లెలూయా. గట్టి చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. అత్తరుతో పూసి ఆమె ఎంట్రుకలతో పూసి అత్తర ఎంట్రుకలు ఆమె తల ఎంట్రుకలు తీసుకొని అలాగ పూసింది. మొత్తం అంత సువాసన, మొత్తం ఇళ్ళల్లా సువాసనగా మారింది. అప్పుడు పక్కలున్న ఖజానాదారుడు యూదా కానుక సంచి ఆయన కాడ ఉంది. కానుకలన్నా యేసు ప్రభుకి ఇస్తే, ఆయనకి ఇస్తే కానుక సంచులు పెట్టుకునేవాడు. ఈయనంటాడు, ఏమ్మా తల్లి, ఇంత ఇలువైన అత్తరు తెచ్చావు, రాజులు పూసుకునే అత్తరా ఆయన పాదాల మీద పోసావే, ఇంత ఇలువైన అత్తరు ఎందుకు తెచ్చావు తల్లి? ఎడైనా పేదవాళ్ళకి ఏమైనా ధర్మం చేయకూడదు, ఎందుకు పోసావు అన్నాడు. అక్కడ బైబిల్లో ఏమనుందంటే, పేదవాళ్ళకి ఎందుకు ఇవ్వవు అని చెప్పి పేదల మీద శ్రద్ధ కలిగారు. అదే ఖరీదైన డబ్బులు నువ్వు యేసుప్రభుకి ఇచ్చింటే, యేసుప్రభు నాకిస్తే కొన్ని కానుక సంచులేసి కొన్ని దొంగతనం చేస్తుంటే కదా, ఎందుకు అలా చేశావు? అక్కడ బైబిల్ ఏమంటే చదువుదాం కిందమ్మా, ఏమనుంది అక్కడ?
ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయన అప్పగింపనై ఉన్న ఇస్కారియోతు యూదా, ఈ అత్తరెందుకు 300 దేనారములకు అమ్మి బీదలకియ్యలేదనెను.
యూదా 300 దినాలు కడిగి బీదలకు ఇయ్యలేదే.
వాడిలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు కానీ
ఇలాగ చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు, వాడు దొంగ ఉండి వాని యొద్ద యేసు ప్రభుకు డబ్బులు ఇస్తే వానికి ఇస్తే డబ్బు సంచులు కొన్ని వేసుకొని వేయబడిన కానుకలు కొన్ని దొంగలించుతూ వచ్చేను.
వాడు దొంగయుండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగలించుచూ వచ్చెను గనుక అలాగు చెప్పెను.
అమ్మాయి ఏమై ఉన్నాడైనా? కానుకల దొంగ. ఏ దొంగ చెప్పండి? కానుకల దొంగ. ఇటు దొంగ యేసు ప్రభు పక్కనుంటే కూడా దొంగతనం చేశాడు దుర్మార్గుడు. ఎక్క రోజులు బతికాడైనా? అపోస్తల కార్యం 1 అధ్యాయం 18 వచనం చదవండి. అరణ్యానికి వెళ్ళి ఊరేసుకొని చచ్చిపోతే పేగులన్నీ బయటలు పడే. చేసిన పాపానికి, ఈయన చేసిన అతిక్రమానికి, ఈయన చేసిన దొంగతనానికి ఏమైపోయినాడైనా?
ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన
ఈ యూదా ద్రోహం వలన సంపాదించిన రూకల్నిచ్చి ఒక పొలము కొనెను.
రూకలనిచ్చి ఒక పొలము కొనెను. అతడు తలక్రిందుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటకు వచ్చెను.
తలకిందలుగా పడి నడిమికి బద్దలైనందున పేగులన్నీ బయటికి వచ్చాను.
దేవుడు చనిపోయిన తర్వాత అభిషక్తుడుగా ఉండి వరాలతో నింపబడి లక్షలాది ప్రజలకు దైవజనుడుగా కావలసిన వాడు. ఈయన దొంగతనం యేసు ప్రభు ఉన్నప్పుడే దొంగతనం చేసేది కాక యేసు ప్రభుని 33 నాణ్యాలకి రోమా చక్రవర్తులకు అమ్ముకున్నాడు. ఇటువంటి దొంగతనాలు చేసుకుంటా అమ్ముకొని అక్రమాలు చేసుకుని ఎక్కువ రోజులు బతుకుతాడా? ఊరేసుకొని చచ్చిపోతే పేగులన్నీ బయట పడేవని బైబిల్ చెప్తుంది. దేవుని బిడ్డ, నీది కాని సొమ్ము, దేవుని విలసిన సొమ్ము దేవునికి ఇవ్వాలి. దశభాగం కూడా తీయని వాడు దొంగని రాయబడింది. నువ్వు ఖచ్చితంగా దశభాగం తీయాలని దేవుని వాక్యం చెప్తుంది. తీయని వాడు దొంగని మాలా గ్రంథంలో 10వ వచనంలో ఇంటికి పోయి నువ్వు చదువుకో, బైబిల్ ఉంది. నువ్వు ఒకవేళ ఈరోజు దేవుని మారు మనసు పొంది దేవుని నమ్ముకొని మారు మనసు పొంది దశభాగం ఇవ్వకుండా ఒక మందిరానికి వెళ్ళి పోతూ ఉంటే నువ్వు దొంగవే, నువ్వు శాపగ్రస్తురాలివే, నువ్వు అభివృద్ధి పొందలేవు, పరలోక రాజ్యానికి రాలేవని బైబిల్ చెప్తుంది. అందుకొరకు యేసయ్యా, ఇక మీద నేను దొరగా ఉండాలి, నీ ఎదుట యథార్థవంతుడిగా ఉండాలి, యథార్థవంతురాలుగా ఉండాలి. నేను అబద్ధాలు ఆడను, మోసాలు చెయ్యను. ప్రభు, ఇక మీదట తండ్రి నేను నీ ఎదుట కుమార్తెగా కుమారునిగా ఉంటానని ఒప్పుకొని రాత్రి విడిచిపెట్టాలని దేవుడు కోరుకుంటున్నాడు. కొన్ని వాక్యాలు తొందర తొందరగా ముగించి నేను ముగిస్తున్న టైం అయింది. మత్తయి సువార్త బైబిల్ ఉన్న వాళ్ళు మత్తయి సువార్త 5వ అధ్యాయము 33వ వచనంలో కొంతమంది భూమమ్మ తోడు, కొంతమంది గంగమ్మ తోడు.